Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ సర్కార్ మరొక్క నిరుద్యోగులకు భారీ గుడ్ న్యూస్ అందించింది. అసలు యువ వికాస్ అంటే rajiv yuva vikas పేరిట ప్రతి ఒక్క నిరుద్యోగులకు మూడు లక్షల రూపాయలు, ఏకంగా త్రీ ల్యాక్స్ అంటే మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల కోట్లతో సుమారుగా ఐదు వేల మంది యువకులకు అంటే ఐదు లక్షల మంది యువకులకు ఏకంగా ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం ఈ స్కీమ్ ని ప్రారంభించారు నేటి నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు. దీనికి సంబంధించి దరఖాస్తు ప్రక్రియ కూడా నేటి నుంచి ప్రారంభమవుతుంది. మొత్తాన్ని ఏప్రిల్ సిక్స్త్ వరకు చివరి తేదీ ఇచ్చారు. మరి ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి అండ్ అర్హత తేదీలు ఆల్రెడీ చెప్పాను. ఈ వాటి నుంచి మనకి ఏప్రిల్ సిక్స్త్ వరకు మరి దరఖాస్తు పరిశీలన ఎప్పటి వరకు ఉంటుంది? ఆ త్రీ లాక్స్ లోన్స్ పొందాలంటే ఏమైనా కండిషన్ ఉంటుందా? అంటే మినిమం టెన్త్ క్లాస్ వాళ్ళకి కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ హోల్డర్స్ కావచ్చు, పీజీ హోల్డర్స్ కూడా ఇవాళ ఖాళీగా ఉండి అక్కడిక్కడ నిరుద్యోగులుగా కూలీ లేబర్ పని చేసుకుంటూ తిరుగుతున్నటువంటి సమస్య ఇవాళ రాష్ట్రంలో వచ్చి పడింది. కాబట్టి ఈ యువ వికాస్ పేరిట నిరుద్యోగులకు జీవనోపాధి కోసం త్రీ లాక్స్ బ్యాంక్ లోన్స్, దీంట్లో సబ్సిడీ సిక్స్టీ నుంచి ఎయిటీ పర్సెంటేజ్ వరకు సబ్సిడీ రూపంలో ప్రభుత్వం అందించబోతుంది. దీనికి సంబంధించి details ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మూడు లక్షల లోన్ పొందాలి అనుకుంటే బ్యాంక్ లోన్స్ అంటే ఇంట్రెస్ట్ చాలా తక్కువగా ఉంటుంది. అలాగే సిక్స్టీ నుంచి ఎయిటీ పర్సెంటేజ్ వరకు రిజర్వేషన్ వారిగా బీసీ కావచ్చు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు మొత్తానికి భారీ సంఖ్యలో త్రీ లాక్స్ వరకు లోన్ ఇవ్వబోతుంది ప్రభుత్వం. అయితే ఒక వ్యక్తి త్రీ లాక్స్ లోన్ తీసుకుంటే దానికి ఏమైనా ప్రూఫ్ చూపెట్టాలా అంటే ప్రభుత్వమే ముందుగా త్రీ లాక్స్ లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ వ్యక్తి ఏదైనా ఒక కిరాణం జనరల్ స్టోర్ నడిపించుకోవచ్చు, లేదా ఒక ఆటో రిక్షా కొన్ని తోలుకోవచ్చు. ఆటో రిక్షా అంటే ఆర్టీసీ బస్సుల వల్ల కాస్త అక్కడ ఇబ్బంది కలిగింది. ఆటో రిక్షా కార్మికులు కూడా దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఒక కిరాణం జనరల్ స్టోర్ పెట్టుకోవచ్చు. తర్వాత వ్యవసాయానికి సిద్ధమైనటువంటి ఇతరత్ర సామాగ్రిలు కావచ్చు, అవన్నీ కూడా సమకూర్చుకోవచ్చు. మొత్తానికి వ్యవసాయానికి యోగ్యమైనటువంటి ఉపాధికి వచ్చేటువంటి పనులు కావచ్చు. ఒక వ్యక్తి స్వతంత్రంగా ఏదైనా బిజినెస్ లాంటిది కనీసం గప్చు పని లాంటిదైనా పెట్టుకొని మొత్తానికి ఆ మూడు లక్షల రూపాయలు ఒక వ్యక్తి ఏ విధంగా బెనిఫిట్ పొంది ఒక అంటే ముందు వెళ్ళాలంటే ఆ స్కీమ్ సంబంధించి మార్గదర్శకాలన్నీ చాలా క్లియర్ గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అలాగే ఆ మనకు లైవ్ లో ఈ టీవీ ఛానల్ యొక్క అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఈ స్కీమ్ కి దరఖాస్తు చేయాలంటే ఎటువంటి విద్య అర్హతలు కలిగి ఉండాలి, మరి టెన్త్ క్లాస్ వాళ్ళకు ఒక న్యాయం ఉంటుందా, డిగ్రీ వాళ్ళకు ఒక న్యాయం ఉంటుందా అంటే అలా కాకుండా ఆ లోన్ సంబంధించి కొన్ని మార్గదర్శకాలు విడుదల చేశారు. ఆ details ఏంటో చాలా స్పష్టంగా అండ్ క్లియర్ గా వీడియో కింద లింక్ ఇచ్చాను. అయినప్పటికీ త్రీ లాక్స్ లోన్స్ పొందాలంటే మీకు ఏ విధంగా పొందాలి అండ్ ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఆ details అన్ని కూడా మీకు వీడియో రూపంలో వీడియో కింద లింక్ ఇచ్చాను. అయినప్పటికీ మీకు వచ్చినటువంటి ప్రతి రకాల డౌట్స్ ని, సమస్యలను, సందేహాలను తెలియజేయండి. చాలా మంది అనుకుంటారు అసలు చాలా రకాల స్కీమ్స్ వస్తున్నాయి, మరి ఈ స్కీమ్ ను నమ్మొచ్చా అని చెప్పేసి. ఖచ్చితంగా నిరుద్యోగులను బలోపేతం చేయడానికి, ఆర్థికంగా ముందుకు తీసుకురావడానికి, వాళ్ళకు ఉపాధి హామీ లాగా కల్పించడానికి మొత్తానికి స్కీమ్ అయితే తీసుకొచ్చారు. మొత్తానికి ఈ దరఖాస్తు ప్రక్రియ ఏప్రిల్ మార్చ్ తర్వాత ఏప్రిల్ మే థర్టీ ఫస్ట్ వరకు కూడా పరిశీలన జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర వేడుకల్లో అంటే ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి ఏర్పడి మనకు జూన్ ఆ పన్నెండు తేదీన మొత్తానికి పద్నాలుగు అంటే జూన్ ఆ జూన్ లో మొత్తానికి ఈ స్కీమ్ ని ఆ ప్రభుత్వం అర్హుల యొక్క జాబితాను అంద అర్హుల యొక్క పత్రాలను కూడా అందజేస్తారు. మొత్తానికి త్రీ లాక్స్ లోన్ పొందాలి అనుకున్నటువంటి వాళ్ళు తప్పకుండా ఆ గైడ్ లైన్స్ ఏంటి, ఆ details ఏంటి వన్స్ వీడియో కింద లింక్ చూడండి. అలాగే వీడియోని మాత్రం ఒక పది మందికి నిరుద్యోగులకు షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.